అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతోందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఈ 1500 రూపాయలు ఇప్పుడు ఇవ్వడానికి సన్నాహాలు అయితే మొదలుపెట్టిందండి కూటమి ప్రభుత్వం. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇవ్వాలా లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలా అని ఆలోచనలో ఉందన్నమాట. నెలకు 1500 ఇచ్చినట్టయితే మహిళలకు ఖర్చులకు ఎక్కువ ఖర్చు అయిపోతాయి, వాటికి ఎవరికి డబ్బు నిలబడదు అని చెప్పేసి ఒకేసారి 18,000 సంవత్సరానికి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తోందండి. చాలామంది మహిళలు కూడా సంవత్సరానికి 18,000 ఒకేసారి ఇవ్వడం మంచిది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచనలు అయితే చేస్తోంది. అయితే ఈ aadabidda nidhi పథకం రావాలి అంటే మహిళలకు వయస్సు ఎంత ఉండాలి అంటే మహిళలకు వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య అయితే ఉండాలండి. 18 సంవత్సరాల పైన ఉండాలి అంటే 19 సంవత్సరం నడుస్తూ ఉండాలి, 59 సంవత్సరాల లోపు ఉండాలి. అలాంటి మహిళలకు మాత్రమే ఈ aadabidda nidhi పథకం అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ aadabidda nidhi పథకం డ్వాక్రా మహిళలకు ఇస్తారా అంటే డ్వాక్రా మహిళలకు కూడా ఖచ్చితంగా ఇస్తారండి. డ్వాక్రా మహిళలందరూ అర్హులే. అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకుంటున్న మహిళలకు మాత్రం ఈ aadabidda nidhi పథకం రాదండి. ఎవరైతే 4,000 రూపాయల సామాజిక భద్రతా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో మహిళలు, వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళా పెన్షన్ కానీ ఇలాంటి పెన్షన్లు తీసుకుంటున్న మహిళలకు ఈ పెన్షన్ అయితే రావడం జరగదనమాట. aadabidda nidhi పథకం రావడం జరగదనమాట. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా మీ రేషన్ కార్డులో ఉన్నట్టయితే మీకు ఈ పథకం రాదండి. తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం రావడం జరుగుతుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు ఈ నెల చివరి వారంలో అయితే అవకాశం అయితే కల్పించనుందండి ప్రభుత్వం. కొత్త విధి విధానాలను అయితే ప్రవేశపెట్టబోతోంది. అయితే ఈ విధి విధానాలు దాదాపుగా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న విధి విధానాలే అవబోతున్నాయి. అయితే వ్యవసాయ భూమి వచ్చేసి 2.5 ఎకరాల మాగాని ఉండాలి, లేదా 5 ఎకరాల మెట్టా ఉండాలి, లేదా రెండూ కలిపి 5 ఎకరాల లోపు ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే మాత్రం రాదు. అలాగే కారుకు సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఇంటి పర్పస్ల కోసం అంటే ఇంటి అవసరాల కోసం కారు కలిగి ఉంటారో అలాంటి వాళ్లకు అది రాదండి. కేవలం ట్యాక్సీ లేదా ట్రాక్టర్ ఇలాంటి వాళ్లకు ట్యాక్సీ నడుపుకోవడానికి, ట్రాక్టర్ వ్యవసాయ పనులకు ట్రాక్టర్ నడుపుకోవడానికి, అలాంటి వాళ్ళకు మాత్రం ఈ పథకం అయితే రావడం జరుగుతుంది. ఈ aadabidda nidhi పథకం రావాలంటే మహిళలందరూ ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ని అయితే కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. అంటే మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్ని అనుసంధానం చేసుకోవడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న మహిళలకు మాత్రమే మనకు ఈ డబ్బులైతే డిబిటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పడడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలందరూ ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ని అయితే కలిగి ఉండాలి. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మనకు వచ్చేసి ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అలాగే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింకింగ్ అయి ఉండాలి. అలాగే ఒక ఫోన్ నంబర్ ఉండాలి. ఆధార్కి లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ అయితే ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనుంది ప్రభుత్వం. దీనిపైన త్వరలోనే అప్డేట్ అయితే తీసుకురాబోతోందండి. ఇదండి aadabidda nidhi పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.